ఇది రియల్ గా బిగ్గెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. Dhee స్టేజ్ వాళ్ళు ఒక బిగ్గెస్ట్ ఆపర్చునిటీ అయితే ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ Dhee స్టేజ్ ని విజిట్ చేసేది, Dhee ఎంటైర్ షూటింగ్ ని ఒక డే స్పెండ్ చేసే విధంగా మనకి ప్లాన్ చేశారు. మనకి ఇవాళ నుంచి 3rd January 2024 ఇవాళ ఎపిసోడ్ నుంచి మనకి ప్రతి ఎపిసోడ్ లో జడ్జెస్ ఒక మనకి మూమెంట్ అయితే చేస్తారు. మూమెంట్ ఆఫ్ the day అని చెప్పేసి మనకి స్వయంగా జడ్జి సీట్ లో ఉన్న వాళ్ళే వచ్చి మనకి ఒక మూమెంట్ ని చేయడం జరుగుతుంది. సో ఆ మూమెంట్ ని మీరు రీల్స్ గా ఇన్స్టాగ్రామ్ లో కానీ ఫేస్బుక్ లో కానీ సేమ్ అదే మూమెంట్ ని మనకి చేసి కొన్ని ట్యాగ్స్ అయితే వాళ్ళు ఇచ్చారు. ఇన్స్టాగ్రామ్ లో అయితే ETV Telugu 2708 ఈ అకౌంట్ ని కానీ, ETV Dhee official వీటిని కానీ, ఫేస్బుక్ లో అయితే ETV Dhee official దీన్ని కానీ మీరు ట్యాగ్ చేసి ఆ రీల్స్ ని హ్యాష్ ట్యాగ్ అండ్ డైరెక్ట్ అకౌంట్స్ ని కూడా ట్యాగ్ చేసి ఆ రీల్ ని పోస్ట్ చేసినట్లయితే బెస్ట్ రీల్ లక్కీ డ్రాగా తీసి డీలో ఒక డే స్పెండ్ చేసే విధంగా మనకి అనౌన్స్మెంట్ అయితే చేస్తారు. సో ఐడియా అయితే సూపర్ గా ఉంది. మూమెంట్ ఆఫ్ the day అని చెప్పేసి ఇవాళ మనకి శ్రీధర్ మాస్టర్ గారు స్వయంగా వచ్చి ఒక స్టెప్ వేస్తారు. లాస్ట్ లో యాంకర్ అనౌన్స్ చేస్తారు మూమెంట్ ఆఫ్ the day అని చెప్పేసి. జడ్జి సీట్ లో ఉన్న శ్రీధర్ మాస్టర్ స్వయంగా వచ్చేసి మనకి శ్రీధర్ మాస్టర్, ఆదర్శ్ అండ్ మనకి Sai Sathwik వీళ్ళు వచ్చేసి ఒక స్టెప్ అయితే చేయడం జరుగుతుంది. సేమ్ అదే స్టెప్ మీరు ట్రై చేసి రీల్స్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ లలో పోస్ట్ చేస్తూ ETV Telugu 2708 account ని, ETV Dhee official ఈ రెండు అకౌంట్స్ ఇన్స్టాగ్రామ్ లో ఉంటాయి. ఫేస్బుక్ లో అయితే ETV Dhee official అని ఉంటుంది. వాటిని ట్యాగ్ చేస్తూ హ్యాష్ ట్యాగ్ యూస్ చేసేసి సో ట్యాగ్ కంపల్సరీ చేసేసి పోస్ట్ చేయండి. లక్కీ డ్రా అయితే తీస్తారు. వన్ డే స్పెండ్ చేసే అద్భుతమైన అవకాశం అయితే ఇస్తారు. రియల్ గా ఈ అవకాశం చాలా యూటిలైజ్ అవుతుంది. Dhee సెట్స్ లలో స్పెండ్ చేసేటప్పుడు చాలా కాంటాక్ట్స్, పరిచయాలు, మీలో ఉన్న టాలెంట్ అక్కడ ఉన్న డాన్స్ గ్రూప్స్ కానీ లేకపోతే డాన్స్ కొరియోగ్రాఫర్స్ కానీ Dhee టీమ్ కానీ నచ్చినప్పుడు కానీ పికప్ చేసుకోవడానికి కానీ చాలా రకాలుగా ఇది ఒక ఎంట్రీ లాగా యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటే యూటిలైజ్ చేసుకునే విధానం బట్టి ఉంటుంది. సో డెఫినెట్లీ ఇలాంటి చాలా రీల్స్ ట్రై చేస్తూ ఉంటారు. ట్రెండ్ లో ఉన్న రీల్స్, మ్యూజిక్ బిట్స్ ట్రై చేస్తూ ఉంటారు. అలానే ఈ Dhee స్టేజ్ మీద జడ్జెస్ ట్రై చేసే రీల్ ని యూజ్ చేసుకొని ట్రై చేస్తే డెఫినెట్లీ ఒక బిగ్గెస్ట్ ఆపర్చునిటీ. నా సైడ్ నుంచి అయితే సూపర్ ఐడియా అని చెప్పొచ్చు. సో don't miss. ఇవాళ 3rd January 2023 ETV Dhee official episode అయితే చూడండి. లాస్ట్ లో మనకి శ్రీధర్ మాస్టర్ గారు స్టెప్ వేస్తారు. Don't miss. Thank you so much for your support. Please like button and comments.